Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా డబ్బులు వస్తున్నాయి కాబట్టి సో నిన్న వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఈ రోజున కూడా వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే మనకైతే యాసంగి పంట అయిపోయింది కాబట్టి ఇప్పుడు అయినా సరే డబ్బులు ఎందుకు రావట్లేదు అని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎందుకు రావట్లేదు, అన్ని విషయాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా, వీడియో మాత్రం మీరైతే ఎండ్ వరకు చూసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ 2025లో వచ్చేసి జనవరి 26వ తారీఖున ప్రారంభించడం అయితే జరిగిందండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులతో ఆ రోజు మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనకైతే మాట్లాడిన తర్వాత జనవరి 27వ తారీఖు నుంచి డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది కదా. కానీ ఇప్పటి వరకు మనకైతే మే నెల వచ్చినా సరే ఇప్పటి వరకు డబ్బులు అయితే రైతుల ఖాతాలో పూర్తి స్థాయిలో అయితే రాలేదండి. ఎందుకంటే మన తెలంగాణలో కేవలం 4.5 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. దానిపైన ఉన్న వారికి అయితే ఒక్క రూపాయి ఎవరికైతే రాలేదు. ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారండి. ఎందుకంటే రేపు కూడా వానాకాలం సీజన్ దగ్గరకు వచ్చినా సరే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఇప్పుడు దాకా రాలేదని. సో ఇప్పుడు వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా సరే మనకి రైతు భరోసా సంబంధించిన ఆమె 15,000 చెప్పాం కదా, దాన్ని 12,000 అయితే చేసాం. ఆ డబ్బులు ఎట్లకైనా వాళ్ళకైతే ఖాతాలు అయితే జమ చేసేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈసారి జమ చేయడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అన్నిటికీ అయితే వచ్చేస్తున్నాయండి. ఓకేనా. సో ఈసారి మన తెలంగాణలో 10 ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే రైతు భరోసా అందే విధంగా ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చూస్తుందట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా. So thank you for watching. జై హింద్.